నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకరావు. చిరంజీవి గారికి గట్టి షాక్ తగిలింది. అసలు అంటే హైకోర్టు సీరియస్ అయ్యింది. ఎందుకు సీరియస్ అయింది? అసలు హైకోర్టు 42 కోట్ల రూపాయల గురించి ప్రస్తావించింది. ఈ 42 కోట్ల రూపాయల సంగతి ఏంటి? అసలు ఎవరు ఎవరికి ఇవ్వాలి? ఏం జరిగింది? రీసెంట్గా ఆయన కొన్ని కామెంట్స్ చేసి, కాస్టింగ్ కౌచ్ మీద కామెంట్స్ చేసి కాస్త ట్రోలింగ్కి గురైన సంగతి కూడా మనకు తెలిసిందే. మరి ఇది ఏ విషయంలో సీరియస్ అయింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, చిరంజీవి గారు రీసెంట్గా ఏదైతే ప్రెస్ అంటే ఒక చిన్నపాటి ఫంక్షన్ సక్సెస్ మీట్లో మాట్లాడిన మాటలు ట్రోల్కి అవ్వడం, తర్వాత చిన్మయి లాంటి వాళ్ళందరూ బయటకు వచ్చి మాట్లాడడం చూసాము. ఇది కొంచెం తగ్గుతుంది అనుకునేపాటికి హైకోర్టు బిగ్ షాక్ ఇచ్చింది చిరంజీవి గారికి. అసలు ఏంటి అందులోనూ 42 కోట్ల గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. ఈ 42 కోట్లు ఏంటి?
చిరంజీవి గారు Mana Shankara Vara Prasad సినిమా రిలీజ్ సందర్భంగా చివరి నిమిషంలో కోర్టు నుంచి ఆ సినిమాకి ప్రీమియర్ షోస్ అలాగే థియేటర్లో మల్టీప్లెక్స్లో అయితే 100 రూపీస్, సింగిల్ స్క్రీన్లో అయితే 50 రూపాయలు పెంచుకుంటూ మెమో ఇవ్వటం జరిగింది. ఆ మెమో ఎందుకు ఇచ్చారు అని చెప్పేసి హైకోర్టు హోమ్ సెక్రటరీగా ఉన్నటువంటి సివి ఆనంద్ గారికి, ఐపీఎస్ సివి ఆనంద్ ఆయనకి నోటీసు కూడా పంపించింది. మీరు ఎలా ఇచ్చారు నిబంధనలకి విరుద్ధంగానే. అదే అంతకుముందు కోర్టు ఏం చెప్పింది, ఎవరికి ప్రీమియర్ షోస్ లేవు, ఎవరికి టికెట్ పెంచుకునే అవకాశం లేదు అని చెప్పి ఒక ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ అలా ఉండగానే అప్పటికప్పుడు ఒక మెమో, సినిమా ప్రీమియర్ షో 11 గంటలకి ప్రీమియర్ షో స్టార్ట్ అయితే 8 గంటల 9 గంటలకు 1 or 2 hours ముందు మెమోని హడావుడిగా తీసుకొచ్చి ఇష్యూ చేశారు. ఎందుకు ఇష్యూ చేశారు అని చెప్పేసి కోర్టు ప్రశ్నిస్తూ ఉంది ఇప్పుడు. దాంతోపాటు ఇష్యూ చేసిన దాని ప్రకారం మీరు హయ్యెస్ట్ టికెట్ ధరలతోటి మీరు డబ్బులు వసూలు చేశారు, అది మొత్తం సుమారుగా 42 నుంచి 45 కోట్ల వరకు ఉంది, దీనికి మీరు లెక్క చెప్పండి అని చెప్పేసి కోర్టు ఇప్పుడు అడగాలి అని చెప్పి ఒక పిటిషన్ వేశారు. ఇంకొక పిటిషన్ ఇప్పుడు మెమో ఇష్యూ చేసింది. కొన్ని 1-2 గంటల ముందే ఎమర్జెన్సీగా మెమో ఇష్యూ చేయడం అనేది ఒక తప్పు, దానికి సివి ఆనంద్ గారికి నోటీస్ ఇచ్చింది కోర్టు. ఇంకో పిటిషన్ ఏంటంటే ఆ మెమోని బేస్ చేసుకున్న 42 నుంచి 45 కోట్ల రూపాయలు వసూలు చేసింది, వచ్చి అదనంగా వసూలు చేశారు కాబట్టి ఇవి మళ్ళీ రికవరీ చేసుకోండి అని చెప్పి మరొక పిటిషన్ పడింది దీని మీద. అంటే ఇప్పుడు మళ్ళీ దాని మీద ఏం చేశారు, సింగిల్ జడ్జి నుంచి దాన్ని పై కోర్టుకి వేసి పై బెంచ్కి వేశారు, డివిజన్ బెంచ్కి వేశారు. సవాల్ చేస్తే ఎవరు? ఈ మనశంకర వరప్రసాద్కి సంబంధించిన నిర్మాతలు వేస్తే డివిజన్ బెంచ్ చివాట్లు పెట్టింది. ఏం పెట్టింది? మీరు సింగిల్ జడ్జి ఇచ్చారు కదా తీర్పు, సింగిల్ జడ్జి దగ్గరే మీరు తేల్చుకోండి, సింగిల్ బెంచ్ దగ్గరే తేల్చుకోండి, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? అక్కడ మెమో ఇచ్చారు కదా, మెమో ఇచ్చినప్పుడు మేము అది అక్కడ చెప్పుకోవాలి మీరు, సో మీరు అక్కడికే వెళ్ళి అక్కడే తెలుసుకోండి అని చెప్పి సింగిల్ జడ్జి ఏమి ఇచ్చారు తీర్పు? ఇక నుంచి రాబోయే రోజుల్లో, సరే జరిగిపోతే జరిగిపోయింది, ఇక నుంచి రాబోయేటువంటి రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఏ సినిమాకైనా 90 రోజులు ముందుగా మీరు తెలియజేయాలి, టికెట్లు పెంచుకోవడానికి కానీ లేదా బెనిఫిట్ షోలకు కానీ, ఇదిగో పలానా డేట్ని మేము సినిమా రిలీజ్ చేస్తున్నాం, దీనికి మాకు బెనిఫిట్ షోలు కావాలి, టికెట్లు పెంచుకునే దానికి కావాలి, అవకాశం ఇవ్వండి అని చెప్పి ప్రభుత్వానికి మీరు ఒక పిటిషన్ పెట్టుకోవాలి. అందుకు స్పందిస్తే కనుక ప్రభుత్వం సానుకూలంగా కనీసం 90 రోజుల ముందుగా వాళ్ళు జీవో ఇవ్వాలి. ఆ జీవోని బేస్ చేసుకొని మీరు పెంచుకోవాలి. ఈ 90 రోజులు ఎందుకు ఇస్తున్నాను అని అంటే, ఈ 90 రోజుల లోపల ఎవరైనా పిటిషన్ వేసుకోవాలనుకుంటే, దాన్ని ఛాలెంజ్ చేసుకోవాలనుకుంటే ఛాలెంజ్ కూడా చేసుకోవచ్చు. కాబట్టి సినిమా రిలీజ్ డేట్కి 90 రోజుల ముందుగా మీరు గవర్నమెంట్ దగ్గర జీవో తీసుకొచ్చుకోవాలి, లేదంటే టికెట్ రేట్ పెంచకూడదు, ప్రీమియర్ షోస్ వేయకూడదు అని చెప్పింది హైకోర్టు. ఇది సింగిల్ జడ్జి చెప్పింది. దీన్ని సవాల్ చేస్తూ పైకోర్టుకి వెళ్ళారు. మా 90 రోజులు కాదు, మేము సినిమా డేటు అప్పటికప్పుడు ప్రకటిస్తాం, అప్పటికప్పుడు మేము పెంచుకునే దానికి అవకాశాలు ఇవ్వాలి అని చెప్పి పిటిషన్ వేసింది డివిజన్ బెంచ్కి. డివిజన్ బెంచ్ చివాట్లు పెట్టి పోయి సింగిల్ జడ్జి తీర్పు ఇచ్చింది కదా, ఆ తీర్పు కరెక్టేనా, ఆడ పోయి మాట్లాడుకోండి మీరు, ఆయన చెప్పిన దాంట్లో ఏదన్నా ఉంటే ఆయన సవరణ చేస్తాడు, మీరు వెళ్ళి అక్కడ తెలుసుకోండి అని చెప్పి అక్షంతలు వేసి పంపించింది. సో ఫస్ట్ నుంచి మనశంకర్ వరప్రసాద్ రిలీజ్ అప్పటి నుంచి కూడా చాలా వ్యూహాత్మకంగా న్యాయపరమైనటువంటి చిక్కుల్ని ఎదుర్కొంటూ వస్తుంది. న్యాయస్థానాలను కూడా ఒక రకంగా చెప్పాలంటే హైజాక్ చేసింది అని చెప్పి చెప్పచ్చు. ఎలా అంటే మనశంకర్ వరప్రసాద్కి సంబంధించి ఫస్ట్ బుక్ my షోకి కట్టడి చేసింది. ఎక్కడ కట్టడి చేసింది? బుక్ my మనశంకర్ వరప్రసాద్కి సంబంధించిన నిర్వాహకులు ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఏం వేశారు ఆ పిటిషను? బుక్ my షోలో రివ్యూలు ఇవ్వకూడదు, రేటింగ్ ఇవ్వకూడదు, ఇది వాళ్ళు వేసినటువంటి పిటిషన్. సరే, సోషల్ మీడియాలో అదే ఎలాగో వాటిని ఆపలేరు, కానీ చాలామంది బుక్ my షోకి సంబంధించినటువంటి రేటింగ్ కానీ రివ్యూలు కానీ నమ్ముతారు. ఎందుకు అని అంటే టికెట్ కొన్నటువంటి ప్రతి వాళ్ళకి రేటింగ్ ఇచ్చేటువంటి వెసులుబాటు వాళ్ళ యాప్లో ఇచ్చారు.
వాళ్ళు ఆ వెసులుబాటుని కనుక కంటిన్యూ చేసినట్టయితే ఆ సినిమా ఎలా ఉంది అనేది తెలిసిపోయింది మరుసటి రోజుకి. కానీ రేటింగ్ ఇచ్చేటువంటి అవకాశం ఇవ్వాల, అలాగే రివ్యూ ఇచ్చేటువంటి అవకాశం ఇవ్వాల. ఆ రెండు ఆప్షన్స్ తీసేయాలని చెప్పేసి ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేస్తే ఢిల్లీ హైకోర్టు ఏం చెప్పింది, ఈ రివ్యూలు రేటింగ్కి సంబంధించిన ఆప్షన్స్ తీసేయమని చెప్పి బుక్ my show చెప్తే బుక్ my show వాటిని తీసేసింది.
అవును.
సో దాంతో మెగా ఫ్యాన్స్ ప్రమోషన్ చేసుకున్నారు, ఊహాత్మకంగా ఉన్నటువంటి ప్రమోషన్ చేసుకున్నారు. ప్రమోషన్ చేసుకొని ఆ సినిమాకి హిట్ టాక్ తీసుకొచ్చారు. నిజంగా కూడా యావరేజ్గా ఉన్నా కానీ అది హిట్ టాక్ వచ్చేసింది. ఒకవేళ హిట్ అయినా కానీ బ్లాక్ బస్టర్ అయితే కాదు కదా, దాంట్లో బలమైనటువంటి స్టోరీ అయితే లేదు. జస్ట్ కాకపోతే కూర్చొని ఒక ఎంటర్టైన్మెంట్ చేయొచ్చు, బోర్ కొట్టదు, ఎంటర్టైన్ చేయొచ్చు, ఒకసారి చూడొచ్చు. కానీ దాన్ని బ్లాక్ బస్టర్ హిట్ చేయటంలో మాత్రం ఖచ్చితంగా మెగా ఫ్యాన్స్ సంబంధించినటువంటి అత్యంత అద్భుతమైనటువంటి వ్యూహం ఉంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఆ కారణంగా రవితేజ ఫ్యాన్స్ ఏమంటున్నారంటే, భర్త మహాశయులకు విజ్ఞప్తి అనేటువంటి సినిమా హిట్ టాక్ హిట్ అయింది అది, కానీ థియేటర్లు దొరకపోవడంతో అనుకున్న విధంగా ఓపెనింగ్స్ రాలేదు, కలెక్షన్స్ రాలేదు అని చెప్పి వాళ్ళు చెబుతున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఆయన సక్సెస్ మీట్లో ఏమన్నారు, 1.5 సినిమా తప్ప అన్నీ హిట్ అయిపోయినాయి సంక్రాంతి సందర్భంగా అని చెప్పేసి ఆయన అన్నారు. ఆ 1.5 ఇది రవితేజ సినిమా గురించి అంటున్నారని చెప్పి రవితేజ ఫ్యాన్స్ ఆయన మీద ట్రోల్ చేస్తున్నారు ఇప్పుడు చిరంజీవి.
అవును.
ఇదంతా జరుగుతున్నటువంటి తరుణంలో సింగర్ చిన్మయి ఏం చేశారు, అదే వేదిక మీద చిరంజీవి గారు చేసినటువంటి కామెంట్స్, కాస్టింగ్ కౌచ్ అనేది లేదు సినిమా ఇండస్ట్రీలో, ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్ దిశగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఆయన చేసినటువంటి కామెంట్ మీద ఆవిడ రియాక్ట్ అయ్యారు. చిన్మయి రియాక్ట్ అయ్యింది, కాస్టింగ్ కౌచ్ ఉంది సినిమా ఇండస్ట్రీలో, మీ కాలం కాదు ఇది, ఇది మా కాలం, మీ జనరేషన్ కాదు మా జనరేషన్ అని ఆవిడ ఏదో కామెంట్లు పెట్టారు. సో దాని మీద ఇప్పుడు చిన్మయి వర్సెస్ చిరంజీవి అన్నట్టుగా సోషల్ మీడియాలో ట్రోల్స్ జరుగుతున్నాయి. సో ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సినిమా రిలీజ్ అయిన తర్వాత వస్తున్నటువంటి వివాదాలు చిరంజీవి గారి చుట్టూ చుట్టుముడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు డివిజన్ బెంచ్ అయితే అక్షంతలు వేసింది చిరంజీవి గారి సినిమా నిర్మాతలకి. అక్షంతలు వేసి 90 రోజులకు ముందుగానే మీరు బెనిఫిట్ షోలకు కానీ టికెట్లు పెంచుకునే దానికి కానీ పర్మిషన్ తీసుకోవాలని చెప్పి కోర్టు ఇచ్చింది, సింగిల్ జడ్జి ఇచ్చారు. సో అదే ఫైనల్ ఇహన అన్ని సినిమాలకి. సో కాబట్టి మనశంకర్ వరప్రసాద్ ఎఫెక్ట్ రాబోయేటువంటి సినిమాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద క్లియర్గా ఈ 90 రోజుల గడువు అనేది పడబోతుంది.
Right. Thank you so much sir.